దుబాయ్ ఎటుపక్క వెళ్ళినా సరే మనకి ఈ దుబాయ్ ఫ్రేమ్ అనేది కనిపిస్తూనే ఉంటుంది. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఈ ఫ్రేమ్కి అవతల అంతా కూడా న్యూ దుబాయ్, ఫ్రేమ్కి ఇవతలంతా కూడా ఓల్డ్ దుబాయ్ అంటుంటారు. చూడండి, ఆ చందమామ వెలుతురులో ఆ దుబాయ్ ఫ్రేమ్ ఇంకా అందాన్ని ఎంత బాగా అందాన్నిచ్చి ఇంకెంత బాగా అందంగా కనిపిస్తుందో చూడండి. భలే ఉంది కదా. చల్లని రాజా ఓ చందమామ, నీ కథలన్నీ తెలిసాయి ఓ చందమామ, నా చందమామ. ఏదో చందమామను చూస్తే అలా చిన్న పాట పాడాలనిపించింది. ఇదిగో ఇక్కడ లూలు మాల్ అని చెప్పేసి ఒకటి ఉంది. యాక్చువల్గా ఇది చాలా చిన్నది. ఇదే హైదరాబాద్లో అయితే చాలా పెద్ద లూలు మాల్ ఉంది. అప్పుడు నేను అక్కడికి కూడా కొంచెం పని మీద వెళ్ళినప్పుడు చూశాను. కానీ ఇది కొంచెం చిన్నదే. ఇదిగో ఇలా చందమామ వెలుగులో దుబాయ్ ఆ ఫ్రేమ్ ముందు వెనక కూడా అందంగా దుబాయ్ కనిపిస్తుంది. అలాగా ఇక్కడ కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది. ఈ కారు పార్కింగ్ ప్లేస్లో ఒక్క ఖరీదైన car, Ferrari. This is Ferrari car. ఇదంతా కూడా పెద్ద పెద్దవారు, బాగా డబ్బున్న వాళ్ళు, సినిమా యాక్టర్లు అలాంటి వాళ్ళు అనమాట. మనలాంటి వాళ్ళు ఎవ్వరం కూడా అసలు దీన్ని వంగి తొంగి కూడా చూడలేం. మరి మనం ఉంటున్న ఏరియాలో ఇటువంటి కారు రోడ్ల మీద తిరగను కూడా తిరగదు. ఇక్కడ దుబాయ్ రోడ్లో ఇలాంటి కార్లు బోల్డు కోకొల్లగా తిరుగుతున్నాయి. ఫెరారీ కార్ అట ఇది. ఇది ఫెరారీ కార్ చాలా ఖరీదైంది. ఎంత ఖరీదంటే లక్షల్లో మాత్రం కాదు, కోట్లలోనే ఉంటుందట. ఎంత బాగుందో కదా ఈ కారు. అస్సలు ఒక్కసారి ఎక్కితే భలే ఉంటుంది కదా. ఏముంది, ఆ డోర్ అలా తీసుకొని అలా వెళ్ళి నేను కూర్చున్నట్టు ఊహించుకుంటాను. నేను చాలా జరగలేనివన్నీ కూడా అలాగే ఊహించుకుంటాను. సినిమాలో ఎలాగైతే డ్రీమ్ పాటల్లోని వాళ్ళు ఎలాగ నిజంగా డ్యాన్స్ వేస్తారో అలాగా అంతలాగా నేను కూడా ఫీల్ అవుతాను. ఇదిగో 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 ఆ చివర బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అందులో అగో ఆ ఒక్క బిల్డింగ్లో మేము ప్రస్తుతం రెంట్‌కు ఉంటున్నాము. అక్కడ 15 రోజులకి రెంట్‌కి తీసుకున్నాము. అక్కడే మేము ఉంటున్నాము. అది న్యూ దుబాయ్ అనమాట. ఇగో ఈ ఫ్రేమ్ అవతల అంతా కూడా న్యూ దుబాయ్ అనుకున్నాం కదా, ఈ ఫ్రేమ్కి ఇవతలంతా కూడా ఓల్డ్ దుబాయ్ అనమాట. ఇక్కడ కొంచెం ఓల్డ్ ఓల్డ్గా ఉంటుంటుంది, అటంతా కూడా న్యూ పెద్ద పెద్ద బిల్డింగ్లు అంతా అన్నీ కూడా అటే ఉన్నాయి. ఓకేనా? ఓకే, బాయ్ బాయ్ చందమామ.